దైవికమైనటువంటి సన్మానానికి ఎప్పుడూ కూడా మనిషి అర్హుడు కాడు. ప్రజలు మిమ్మల్ని మెచ్చుకునే యెడల మీకు శ్రమ అని బైబిల్ చెప్తుంది. శ్రమనుకు ఎంచుకోవటానికి మనుషుల చేత మీరు గొప్ప చేయబడటం, మనుషుల చేత సన్మానించబడట, మనుషుల చేత ఘనపరచబడుట, ఇవి మనం చేసినప్పుడు మనుషులలో ఏది మీరు ఘనంగా ఎంచుకుంటారో దేవుడు దానిని అసహించుకుంటాడనే వాక్యాన్ని మర్చిపోతున్నారు. నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, ప్రభుని ఎప్పటికీ సంతోష పెట్టలేను అనేది దేవుని యొక్క వాక్యం కూడా మనకు చెప్తుంది. సో వీళ్ళు మనుషుల్లో ఘనతను కోరుకునేటువంటి వాళ్ళు ఘనత అపేక్షించేవారు గనుక వారు దేవుని చేత తృణీకరించబడతారని నిర్ద్వందంగా చెప్పచ్చు. మనుషులు మిమ్మల్ని పొగుడుతునేటప్పుడు మీరు దాక్కోవడం నేర్చుకోకపోతే, దాన్ని కాపు చేసుకోవడం నేర్చుకోకపోతే, ప్రజల మధ్యలో మీరు సన్మానానికి అర్హులుగా దేవుని పక్షమైనటువంటి ఘనతగా ఎంచుకున్నట్లయితే మీరు లోకంలో ఉండేటువంటి పద్ధతులనే ఉంటున్నారు, దేవుని యొక్క నీతిని మీరు నెరవేర్చేవారు కాదు. ఇది నిర్మోహమాటంగా ఒప్పుకోవాల్సినటువంటి విషయం. దేవుడు దానిని సన్మానించాడు అనుకోండి, దానిని లోకంలో మనుషులు చేసేటువంటి పద్ధతుల మధ్యలో అయితే ఉండదు. అంటే నీకు ఇచ్చేటువంటి బిరుదు గాని, నీకు ఇచ్చేటువంటి వస్త్రంతో నిన్ను గనపరచుట, అంటే దుశ్శాలువతో కప్పి నిన్ను గనపరచుట గాని, నీకు ముందొక బిరుదు వెనకొక బిరుదు పెట్టడం గాని, నీకు గజమాల పూలమాల పూలగుచ్చు ఇచ్చి సత్కరించడం గాని, నిన్ను ఇన్వైట్ చేసినప్పుడు మిమ్మల్ని అధికారికమైనటువంటి నాలుగు పేర్లు పెట్టి మిమ్మల్ని బోర ఊదించి మిమ్మల్ని పేరు పెట్టి ఆ మర్యాదలు పలకడం గాని, రకరకాల రంగురంగులు టోపీలు పెట్టి, కర్రలు పెట్టి, బూట్లు వేసి, సాలువలు అది ఒక రకమైన పైనుంచి కిందకి ఒక అంగి వేసి రకరకాల సాలువాలు, ఈ రకమైన ఇవేవైతే మనుషుల ఎదుట మీరు ఘనులుగా ఎంచబడుతున్నటువంటి పద్ధతుల్లో మీరు క్రీస్తు కొరకు ఏమి సాధించిన వారు కాదు, ప్రభు కొరకు మీరు మరణించిన వారు కాదు, ప్రభు కొరకు సిలువెక్కిన వారు కాదు, ప్రభు కొరకు ఏదైనా ఒక పరిస్థితుల్లో సమస్య వచ్చినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ప్రజల మధ్య ప్రజల పక్షంగా ఒక రక్త బిందువు గాని ఒక చెమట బిందు గాని చిందించిన వాళ్ళు కాదు. మరి ఇలాంటి వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఆ పేరు బిరుదులు ఘనతలు పెంచుకుంటారు. ఇలాంటి విషయాలను బైబిల్ చాలా ఖచ్చితంగా అపోస్తల కార్యాలలోనే వాటిని హెచ్చరించటం, అలాంటి పనులు చేయొద్దు అని చెప్పటం, అలాంటి వాటిని మీరు గనపరచొద్దని బైబిల్ ఖచ్చితంగా చెప్పింది. 1000 సంఘాలు కట్టినటువంటి సేవకుడిని మీరు గనపరిచారు అని అంటే ఆ వ్యక్తి 1000 సంఘాలు కట్టడానికి కారణం యేసు ప్రభువా వ్యక్తే? గుర్తుపెట్టుకోండి. రెండు, ఆ వ్యక్తి బలమైన ఉద్యోగ ప్రసంగికుడిగా మారాడు అంటే ప్రసంగం ఇస్తున్నది పరిశుద్ధాత్ముడా వ్యక్తే? ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తి బలమైన పరిచర్యల మధ్య గొప్పవాడుగా ఎంచబడ్డాడంటే ప్రజలు ఎంచారా, ప్రభు ఎంచాడా? ప్రభు ఎంచితే పరలోకపు సాక్ష్యం వచ్చిందా, శత్రు సాక్ష్యం వచ్చిందా, అన్యజనుల సాక్ష్యం ఇచ్చారా, మీకు మీరు సాక్ష్యం ఇచ్చేసుకుంటున్నారు అయ్యగారు ప్రార్థన చేయగాని? కాబట్టి ఇలాంటి సాక్ష్యాలను సన్మానాలుగాను సన్మానాలకు పాత్రులుగాను క్రైస్తవుడుగా, ఒక మానవుడుగా, ఒక నాయకుడు ఎప్పుడు కూడా ఎంచుకోకూడదు. ఎప్పటికీ నేను భూ సంబంధమైన వ్యక్తినే, శరీర సంబంధమైన వ్యక్తినే, రక్త సంబంధమైనటువంటి ఈ భూమాంసాలు, భూమి మీద ఉన్నటువంటి రక్త మాంసాలు దేవుని రాజ్యాన్ని ఎప్పటికీ స్వతంత్రించుకోనేమో, ఎప్పటికీ నేను పాపంతో శోధించబడవచ్చును, లోకంతో శోధించబడవచ్చు. కాబట్టి ఘనత సన్మానాలకు అర్హుడు ప్రభువు అని ఎన్నో పరిస్థితుల్లో బైబిల్ చాలా విషయాలను చెప్తుంది.